Bharatiya Janata party మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది. ఎక్కడ కూడా మాట తప్పిన ప్రభుత్వం కాదు ఇది. ఇవాళ నేషనల్ హైవేస్ నల్గొండ జిల్లాలో ఎన్ని నిర్మాణం చేసినా ఒకసారి చూడండి. ఇవాళ రైల్వే స్టేషన్ మీరు చూస్తారు ఎంత గొప్ప చేస్తున్నారు. చివరికి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఇవాళ ఇగో ఇట్లాంటి కుటుంబాలు హైదరాబాద్కు వలస వచ్చింది. వలస వస్తే వలస వచ్చి నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్న గుడిసెలు, నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్న రేకుల షెడ్లు మన బుల్డోజర్లు పెట్టి పీకేస్తే పేద ప్రజలారా మేమున్నా మీకు అని చెప్పి ఖబర్దార్ నా కొడుకు అని చెప్పి హెచ్చరించి మీ వైపు నిలబడ్డ పార్టీ అలా భారతీయ జనతా పార్టీ. మాకు అధికారం లేకపోవచ్చు, ఈ రాష్ట్రంలో మాకు అధికారం లేకపోవచ్చు, కానీ ప్రజల పక్షాన బరిగీసి కొట్లాడేటువంటి శక్తి కలిగిన పార్టీగా ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. మీరు రోజు చూస్తున్నారు వార్తలు. ఎంత బాధ అవుతుందంటే కొండనాలికకు మంది ఎత్తే పోతుందా? ఇవాళ రేవంత్ రెడ్డి డబుల్ బెడ్రూమ్లు ఇస్తలేడు, రేవంత్ రెడ్డి పేదలకు ఉంటాడు భూమి ఇస్తలేడు. రేవంత్ రెడ్డి సర్కార్ నలభై ఏళ్ల క్రితం యాభై ఏళ్ల క్రితం కన్న గడ్డను వదిలిపెట్టి, కనిపెంచిన అమ్మ నాన్న అక్కడ వదిలిపెట్టి కన్న బిడ్డను తీసుకొని పోయి ఇలా మనం ఎక్కడో చీకడ గుట్టలల్లో చెట్లల్లో మనం గుడిసెలు వేసుకొని రేకుల షెడ్ వేసుకొని జీవించిన మన వాస్తవం కాదా? కరెంటు లైట్లు లేని కాడా, టాయిలెట్ సౌకర్యం లేని కాడా, పిల్లల్ని అక్కడక్కడ పాములు కలిసి చచ్చిపోయినా కూడా మా బతుకు గింతే అని చెప్పి బిక్కు బిక్కుమంటే బతికి ఒక తరం కష్టపడితే ఒక రేకుల షెడ్ వేసుకున్నారు, ఒక తరం కష్టపడితే ఒక స్లాబీలు కట్టుకున్నారు. ఆ స్లాపుల ఇండ్లకు నోటీసులు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. మీరు అనుకుంటారు ఇక్కడ నల్లగొండ జిల్లాలో పెద్ద పెద్దలు కూలగొడుతున్నట్టు కదా అని చెప్పారు. పెద్ద పెద్దోళ్ళు కూలగొట్టిన నాలుగింళ్ళు, కానీ నాలుగు వేల పేదల గుడిసెలకి నోటీసులు ఇచ్చిండు, మీ ఇల్లు కూలగొడతామని చెప్పి నోటీసులు ఇచ్చిండు. అలా అంటే రేవంత్ రెడ్డి సర్కార్ పేదవాళ్ళ కోసం ఉందా, పేదవాళ్ళ కళ్ళలో మట్టి కొట్టడానికి ఉందా మనకు అర్థం కావాలి. మేము కొట్లాడుతాను, నేను మాట్లాడితే అంటున్నారు అన్న నువ్వెందుకు మాట్లాడుతున్నావే, పెద్దలే కూలగొడుతున్నారు చెప్పి అంటున్నారు. మా మనోహర్ రెడ్డి గారు ఇప్పుడు ఒక మాట అన్నాడు, రాజేంద్ర అన్న మనం తీసుకున్న లైన్ చాలా కరెక్ట్ ఉంది అంటున్నాడు. మొట్టమొదటి నుంచి మనం తీసుకున్న లైన్ చాలా కరెక్ట్ ఉన్నది. వీడు అంతిమంగా వచ్చేది పేదల మీదకే, భయపెట్టించి డబ్బులు గుంజుకుంటాడు, కానీ కూలగొట్టేది మాత్రం పేదవాళ్ళకు కూలగొడతాడని చెప్పేది అన్నారు. వందకు వంద శాతం ఇలా భయపెట్టిస్తాడు, లైన్ కట్టిస్తాడు, ఇలా కోట్ల రూపాయలు దండుకుంటాడు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోసం పంపుకుంటాడు. కానీ సపరేట్లు ఎవరంటే పేద లంబాడ ప్రజలు హైదరాబాద్లో, పేద దళిత బిడ్డలు ఇలా హైదరాబాద్లో. మూసీ నది పక్క పంటి నా కొడుకున్నాడు, మూసీ నది పక్క పంటి మా వర్షిరెడ్డి గారు కొడుకు ఉన్నాడు. మూసీ నది పక్క పంటి ఎవరుంటారు? కడుపీదరికంలో ఉన్నవాళ్ళు, ఈ పూటకు ఆ పూటకు లేని వాళ్ళు, కడుపు నిండా తిండి తినని వాళ్ళే మూసీ నది పక్క పంటి ఉంటారు తప్ప ఇంకో దానికోసం. ఆయన అంటాడు, మూసీ నదిలో ఉన్న ఇండ్లన్నీ తీసేస్తా, ఎక్కడో బయట ఇస్తా. నేనన్నా మూసీ నదిలో ఉన్న ఇండ్లకు బదులు ఇండ్లు కట్టించేదాకా తీయగలిగే దమ్ము నీకుందా ముఖ్యమంత్రి అని చెప్పి నేను అన్నాను. నేను నీకు దమ్ము లేదు. ఇరవై వేల ఇండ్లు నలభై ఏళ్ళ కింద మీరు హైదరాబాద్ పోతే మీకు మూసీ నది పట్టు పక్క కనపడతా ఉంటాయి, చాదరగడి చౌరస్ దగ్గర అన్నీ డాంబర్ రేకుల షెడ్లు వేసుకొని ఉంటారు వాళ్ళు, మామూలు ప్లాస్టిక్ షీట్ల కింద ఉంటారు వాళ్ళు, చిన్న చిన్న రేకుల షెడ్లు వేసుకుంటారు వాళ్ళు. ఆ పిల్లలు ఆ మురికిలోనే ఆడుకుంటారు, గా వాసనతో జీవిస్తారు తప్ప వాళ్ళు గొప్ప జీవితం జీవించే వాళ్ళు కాదు. ఓ గవాల మీద కనబడ్డది, గవాల మీద కనబడ్డది. నేను అంటున్నా రేవంత్ రెడ్డి, ఒకవేళ నిజంగానే మీకు గనుక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఓట్లేసి గెలిపించినందుకు పేదలకు న్యాయం చేస్తే ఇవాళ మొట్టమొదలుగా కూలగొట్టుడు బంద్ చేయి, నోటీసులు ఇచ్చి బంద్ చేయి. ఇంకా లక్షల మందికి గూడు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి ఇల్లు కట్టించే ప్రయత్నం చేయి తప్ప, లేకపోతే మా వాళ్ళు మొత్తం లెక్క పెడతారు, సందర్భం ఎప్పుడు పడుతుందో చూస్తాను. మళ్ళీ కేసీఆర్ ఎట్టయితే గుద్దుడు గుద్దిందో నల్గొండ, మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా గట్టే గుద్దుడు గుద్దితే ఒక్క సీటు కూడా రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు.